అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ టూ ఇరవై నాలుగో భాగం. రచయిత వనజ గారు. ఏంటి తీసుకురావాలా? నేను ఆద్యను మీ ఇంటికి తీసుకొచ్చి నువ్వు ఆదిత్యను మా ఇంటికి తీసుకొస్తే ఎలా కలుసుకుంటావని ఏఆర్ సీత చెప్పిన విధానానికి రివర్స్లో అడగటంతో అయ్యో రామా అని తలకొట్టుకుంది సీత. బాగానే కనిపెట్టావుగా అని అంటే అతను అన్నపదం వదిలేసి నేను చెప్పేది అలా కాదు ఏఆర్ గారు, మీరు ఆద్యను తీసుకుని ఎక్కడికైనా తీసుకురండి, లైక్ పార్క్ లేదా జూ, అలా నేను కూడా ఆదిత్యను తీసుకొని అక్కడికి వస్తాను. సో మా నలుగురం కలిసి ఒక వెకేషన్ ట్రిప్ లాగా ఎంజాయ్ చేయొచ్చని సీత అంటే మా ఇంటికి వస్తే నీకేమైనా ప్రాబ్లమా అని అడిగాడు ఏఆర్. నో నో అదేం లేదు, కానీ ప్రతిసారి మీ ఇంటికే ఎందుకని ఈసారి ఇలా ప్లాన్ చేశానని చెప్పి ఇంకా ఎక్కడ ఏం స్పెషల్ అడుగుతాడు అని భయపడి సరే టైం అయింది, ఆద్యకి డిన్నర్ తినిపించేయండి అని ఫోన్ కట్ చేసింది సీత. ఇంతకీ మా సీత ఏం కనిపెట్టిందని మీ ఏఆర్ చెప్పాడు? డిన్నర్ అయిపోయాక రూమ్లోకి వెళ్తున్న మేరీని ఉద్దేశించి అమ్మ నేను వీడు ఇంకో రూమ్లో పడుకుంటామని చెప్పింది సీత. వెంటనే ఎందుకని అడిగిన మేరీకి అది మన ముగ్గురికి బెడ్ సరిపోదేమో అమ్మ, వీడు నిద్రలో దొర్లుతాడు, ఒక రెండు మూడు సార్లు ఒక రెండు మూడు సార్లు నిద్ర లేవచ్చు, నీకు అది ఇబ్బంది అవుతుందని చెప్తున్నాను సీత అంటే మేరీ ఏమో నీ ఇష్టం అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇంకా వచ్చిన రోజు నుండి యూజ్ చేయని ఇంకో రూమ్ని బెడ్రూమ్ లాగా చేస్తూ అప్పటికప్పుడు కాస్త క్లీన్ చేసిన సీత బెడ్ మీద బెడ్షీట్స్ పిల్లోస్ చేంజ్ చేసి ఆదిత్యను తీసుకొని ఆ రూమ్లోకి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం కొంచెం బాగానే నిద్రపోయిన ఆదిత్య ఇప్పుడంత ఈజీగా నిద్ర రాకపోవడంతో అమ్మా అని అంటూ సీతని పిలిచాడు. వాడిని ఒక పక్క జోకొడుతూనే ఏంటి నాన్న అని సీత అడిగితే ఎందుకు నన్ను అంకుల్ బాగా చూసుకున్నారని అడిగాడు వాడు. బాగా అంటే అని సీత అడగటంతో నన్ను అంకుల్ వాళ్ళు అసలు కిందకి దిగనివ్వలేదు, ఈ రోజు మొత్తం వాళ్ళు నాన్న చేసే వర్క్ అసలు చేయకుండా నాతోనే ఆడుకున్నారు, ఎవరో ఫోన్ చేసి అరిచినా కూడా మేము చేస్తాంలే నీకెందుకని ఫోన్ పెట్టేసి నాతో నీ దగ్గరికి వచ్చే వరకు ఆడుకుంటూనే ఉన్నారని చెప్పాడు ఆదిత్య. దాంతో ఎవరు నీతో ఆడుకుంది, అయాన్ అంకుల్నా అని సీత అడిగితే కాదు, ఇంకో ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒకరు నేను మామనవుతానని కూడా చెప్పాడమ్మా అంటూ చైర్మన్ క్యాబిన్లో జరిగింది మొత్తం కూడా తనకు వచ్చిన భాషలో అరగంట సీతకి మాటలు చెప్తూ అలాగే నిద్రపోయాడు ఆదిత్య. వాడు చెప్పినవన్నీ కూడా విన్న సీత ఎందుకు ఆదిత్యని వాళ్ళు ఇంత బాగా చూసుకుంటున్నారు అని ఆమె ఆలోచనలో పడిపోయింది. కానీ వెంటనే ఆన్సర్ తన మైండ్ ఇచ్చేయడంతో అదే కశ్యప్ అజిత్ సార్ వాళ్ళకి ఏఆర్ తెలిసే ఉంటుంది కనుక సో నేను గుడిలో చూశారు కదా ఆ అభిమానంతోనే అది ఆదిత్యని బాగా చూసుకుంటున్నారనుకుని తనకు తాను సరిపెట్టుకుని ఆదిత్యను జోకొడుతూనే తన నిద్రలోకి జారుకుంది సీత. ఇంకో రెండు మూడు రోజులు అందరికీ సరదాగా తొందరగా గడిచిపోతే ఆదివారం రానే వచ్చింది. ఆదిత్య సీత ఇద్దరు హుషారుగా నిద్రలేచారు. ఎందుకంటే ఆ రోజు ఏఆర్ ఆర్జనన్ కలవడానికి వెళ్తున్నారు కాబట్టి. ఈ వారం రోజులు తన కశ్యప్ అజిత్ ఇచ్చిన చాక్లెట్స్, సీత తీయించిన టాయ్స్ అన్నీ సమానంగా ఎత్తిపెట్టిన ఆదిత్య తన బ్యాగ్లో అన్నీ వేసుకొని ఆర్జ కోసమే తీసుకువెళ్ళాడు. మేరీ ఒకవైపు కూర్చొని కూతుర్ని చూస్తూ ఎక్కడికి సీత అని అడగటంతో అమ్మ అబద్ధం నేను చెప్పలేను కాబట్టి నిజమే చెప్తున్నా, నువ్వు ఏఆర్ ఇంటికి వెళ్తుంటే ఏదో జరుగుతుందని భయపడుతున్నావు కదా, కానీ పిల్లలు ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతున్నారు. అందుకే నేను తనని పార్కుకి తీసుకొస్తానని చెప్పాను. ఆయన కూడా ఆద్యని అక్కడికే తీసుకొస్తా అన్నారు అని నిజం చెప్తున్నా, నేను అక్కడికే వెళ్తున్నాను. ఈవినింగ్ వరకు పిల్లల్ని ఆడించి మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొస్తానని సీత పద్ధతిగా చెప్పడంతో ఇంకా ఏమీ అనలేక సైలెంట్ అయిపోయింది మేరీ. కానీ విచిత్రంగా ఈ రెండేళ్లలో ఒక్కసారి కూడా బొట్టు కాదు కదా, కనీసం వైట్ స్టోన్ స్టిక్కర్ కూడా అంటించని సీత ఈరోజు ఏకంగా బొట్టు పెట్టుకుంటూ ఉంటే, ఏంటిది సీత, కొత్త అలవాటు నేర్చుకుంటున్నావా అని మేరీ అడగటంతో, ఈ వారం నుండి నేను డైలీ బింది పెట్టుకుంటాను అమ్మా, నువ్వే చూడటం లేదేమో అని చెప్తూ డ్రెస్ మ్యాచింగ్ స్టిక్కర్ పెట్టుకొని ఎలా ఉందమ్మా నాకు, బాగుంది కదా నా ఫేస్కి అని అడగటంతో సెట్ అయిందని చెప్పి నువ్వు భాగంగా రూమ్లోకి వెళ్ళిపోయింది మేరీ. ఇటు సీత ఆదిత్య పార్క్కి అదే జూ పార్క్కి బయలుదేరారు. కొన్ని స్నాక్స్ చేసుకుని మరి అక్కడ తండ్రి కూతురు ఫుల్ ఎంజాయ్ చేసే మూడ్లో ఏఆర్ జీన్స్ టీషర్ట్ వేసుకుంటే అతనికి విన్నింగ్ ఇస్తూ రెడీ అయ్యింది ఆద్య. ఇద్దరు కారులో జామ్ జామ్ అని జూ పార్క్కి సీత కంటే ముందే వచ్చేసి ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరేదో పార్క్ అనుకోకండి, అది మన నెహ్రూ జూలాజికల్ పార్క్నే. ఏఆర్ ఎంట్రన్స్లోనే ఉంటే సీత వీళ్ళు లోపలికి వెళ్ళిపోయారేమనుకుని బటర్ఫ్లై పార్క్ వరకు వెళ్ళిపోయింది. తర్వాత ఏఆర్ కాల్ చేయడంతో మళ్ళీ ఎంట్రన్స్ దగ్గరికి వస్తానని అంటుంటే వద్దు నేనే తీసుకుని అక్కడికే వస్తున్నాను ఆద్యని అని చెప్పి పదిహేను నిమిషాలకి నలుగురు కలిసి ఒక చోట చేరారు. సీత తను తెచ్చిన బాస్కెట్ నుండి ఒక బెడ్షీట్ తీసి గ్రాఫ్ మీద కప్పేసి కొన్ని టాయ్స్ బయటికి వేసింది. అన్నా చెల్లెళ్ళు అదే మనం ఏఆర్ కలిపిన బంధంతో బాగున్నావా ఆద్య అని బుడ్డోడు అడిగితే బాగున్నట్టుగా తల ఊపి నువ్వు నాకు గిఫ్ట్ ఇస్తానన్నావు మరి తెచ్చావని ఆద్య క్యూరియాసిటీకి కమాండ్కి మధ్యలో అడగటంతో తెచ్చానంటూ తల ఊపి తన బ్యాగ్ని ఆద్యకిచ్చాడు ఆదిత్య. ఏమున్నాయి ఇందులో అన్నట్టు చూసిన ఆద్యకి అందులో రకరకాల చాక్లెట్స్, చిన్న చిన్న టాయ్స్, బబుల్స్ ఊపేది అన్నీ కనిపించడంతో ఇన్ని గిఫ్ట్సా నాకు అంటూ ఎగ్జైట్ అవుతూ అడిగింది ఏఆర్ కూడా. గిఫ్ట్ అంటే ఒకటి తీసుకుంటారు, నువ్వేంటన్నా ఇన్ని తెచ్చావని అడగటంతో ఆదిత్య సీత వంక చూశాడు. అంటే ఏంట్రా గడుగ్గాయ్, నీ చూపుకి ఆన్సర్ నేనే చెప్పాలా అని అడిగిన సీత వాడు అవును అని తల ఊపడంతో ఇద్దరికి ఇద్దరే పిల్లలు అంటూ ఈ ఏఆర్ మీద విరుచుకుపడుతుంది. హలో హలో మిస్, ఎందుకు నా మీద అంతగా అరుస్తున్నావు? చూసిన చూపు వాడిది, అరిచింది మాత్రం నా మీదనా అని ఏఆర్ అంటే మొత్తం మీరే మార్చేశారు. ఈ ఆరు రోజులు నా దగ్గర ఉన్నాడు, ఎంత బుద్ధిగా ఉన్నాడో తెలుసా? అసలు ఆ సీరియస్ లుక్సే లేవు, కమాండింగే లేదు, ఏం లేదు, ఎంత బాగా క్యూట్గా నా దగ్గర ఉన్నాడో. ఇప్పుడు మిమ్మల్ని చూశాడు, వీడిలా మారిపోయాడని సీత కోపంగా అంటూ ఉంటే ఇది మరీ బాగుంది, నేనేమన్నా ఎక్కువ నిమిషాల్లో వాడికి ఇలా బిహేవ్ చెయ్యని ఇప్పటికిప్పుడు చెప్పానా ఏంటి? అలా బిహేవ్ చేయనా అని ఏమైనా చెప్పానా సీత, కొద్దిగా సెన్స్ ఉండక్కర్లేదా నీకు అని ఏఆర్ అరవడంతో మీరు మీరు బాగున్నారులేండి, మధ్యలో నేను ఒక్కదాన్నే కదా అని చెప్తూ మళ్ళీ ఆద్య కూడా తన వైపే చూస్తూ ఉండడంతో ఇవన్నీ ఈ వారం రోజుల్లో తనకిచ్చిన చాక్లెట్స్, కొనిచ్చిన టాయ్స్ అని రెండు రెండు తీసుకోమని చెప్తున్నాడు. అండ్ వాటిలో ఒకటి వాడు తీసుకొని ఇంకొకటి ఆద్యకి ఇవ్వాలని గిఫ్ట్గా దాచాడని సీత క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడంతో ఆద్య ఇంప్రెస్ అయి ఆదిత్యని హగ్ చేసుకుని thank you అన్నయ్య అని చెప్పింది. ఆదిత్య చిన్న ఫేస్లో స్మైల్ రావడంతో ఆమె భుజం మీద చెయ్యి వేసి అలా తట్టాడు. కానీ వెంటనే డల్గా మారిపోయిన ఆద్యని చూస్తూ ఆదిత్య ఏఆర్ ఇద్దరు ఏమైందని అడగటంతో అన్నయ్య ఇవన్నీ మొత్తం నా కోసమే చాక్లెట్స్ దాచి నాకు బోలెడు గిఫ్ట్ తెచ్చాడు, మరి నేనేమీ ఇవ్వలేదు కదా నాన్న అని ఆద్య అంటూ ఉంటే ఈ రోజు నన్ను మీట్ అవ్వడానికి నువ్వు వచ్చావు కదా ఆద్య, అదే నాకు పెద్ద గిఫ్ట్. నాన్న చెప్పారు నేను నీ సేవియర్ అని, కాబట్టి నిన్ను హ్యాపీ చేయడానికి నేనేమైనా చేస్తాను, నువ్వు నాకు కంపల్సరీ గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదని వాడు ఇంత చిన్న లైఫ్లోనే అంత ఉన్నతంగా ఆలోచిస్తూ ఉంటే గర్వంతో నిండిపోయింది సీత. అయితే వాడి వంక షాకింగ్గా చూస్తూ ఇంత చిన్న పిల్లోడికి అంత మెచ్యూరిటీనా అని అనుకుంటూ స్నాక్స్ బాక్స్ ఓపెన్ చేసి ఇద్దరికీ కూడా తినిపిస్తూ ఉంటే ఆడుకుంటూ ఉన్నారు పిల్లలిద్దరూ కూడా. కాసేపటికి అలసిపోయిన వాళ్ళు వచ్చి కూర్చొని రింగ్స్ ఆడుకుంటూ ఉంటే సీత ఏఆర్ మెల్లగా మాటలు మొదలుపెట్టారు. ఏం చేశారండి వన్ వీక్ అని సీత అడగటంతో ఏముంది ఆఫీస్కి వెళ్ళడం రావడం అంతే అని ఏఆర్ అంటే ఓ అన్న సీతకు నువ్వేం చేశావు ఈ వన్ వీక్ అని ఏఆర్ రిటర్న్ అడిగితే ఏముంది నేను కూడా ఆఫీస్కి వెళ్ళడం రావడం ఆదిత్యను చూసుకోవడం అంతే సరిపోయిందని చెప్పింది. మీకు విషయం తెలుసా ఏఆర్ గారు అని సీత అడగటంతో మళ్ళీ మొదలు పెట్టావా అన్నట్టు చూసిన అతను చెప్పు అని అంటే మీరు ఎస్టీఏ కంపెనీతో ఎప్పుడూ డైరెక్ట్గా మాట్లాడరు కదండి, కానీ వాళ్ళు మాత్రం మీ బాబుని అదే మీరు దత్తత తీసుకున్న ఆదిత్యని ఎంత బాగా చూసుకున్నారో తెలుసా, అసలు కిడ్ సెక్షన్లోనే వదిలిపెట్టారు, ఎప్పుడు చూడు క్యాబిన్లోనే పెట్టుకుని ఉంటారు ఆదిత్యని, చెప్పాలంటే తమ సొంత బిడ్డలాగా చూసుకుంటున్నారు, నాకు తెలియదు కానీ ఒకరైతే వీడిని మామ అని కూడా పిలవమని చెప్పారంట అని చెప్తూ సీత నవ్వుతూ ఉంటే ఆ అని వదిలేశాడు ఏఆర్. బొట్టు పెట్టుకున్న ఆమె మొహాన్ని కొంచెం మంచిగా చూస్తూ పక్కకు తిరిగిన ఏఆర్కి పిల్లలు ఇద్దరు ఆడుకుంటూనే కనిపించారు. ఇంకా మీ అమ్మతో ఏం ప్రాబ్లం రాలేదు కదా ఆదిత్య కోసం అని ఏఆర్ అడిగితే లేదండి, ఫస్ట్ రోజు కొంచెం కోపంగా ఉంది కానీ వీడి క్యూట్నెస్కి మెచ్యూరిటీకి అమ్మ కూడా ఫిదా అయిపోయింది, ఏమైనా అంటే నా మనవడు అని కూడా అంటుంది ఇప్పుడు అని చెప్తూ మా అమ్మకి ఎంత బాగా హెల్ప్ చేస్తాడో తెలుసా ఆదిత్య అని చెప్పిన సీత ఒకవైపుకు చూపించి ఏఆర్ గారు మన ఆదిత్య అని అటువైపు వేలు ఇస్తూ చెప్పడంతో ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి వెనక్కి తిరిగిన ఏఆర్కి ఆది ఆదిత్యని ఎవరో నోరు మూసేసి తీసుకువెళ్ళడం కనిపించి వెంటనే వాళ్ళ వెనక పరిగెత్తాడు. సీత వెళ్ళి ఫాస్ట్గా ఆద్యని ఎత్తుకుని ఏఆర్ వాళ్ళు ఎవరో చూడండి, ఫాస్ట్గా వెళ్ళండి, మన ఆదిత్యని తీసుకెళ్ళిపోతున్నారంటూ సీత కూడా ఆద్యని ఎత్తుకొని వాళ్ళ వెనకే పడటంతో మంకీ క్యాప్స్ వేసుకుని ఉన్న వాళ్ళిద్దరూ బాబుని తీసుకుని ఇంకా పరిగెడుతూ అడ్డదారుల్లో వెళ్ళి పార్క్ నుండి ఎగ్జిట్లో కాకుండా గోడ దూకి జీప్ ఎక్కేసి వెళ్ళిపోయారు. ఫాస్ట్గా పరిగెత్తినా కూడా కొంచెం వాళ్ళని రీచ్ కాలేని ఏఆర్ ఎగ్జిట్ నుంచి తన కార్ స్టార్ట్ చేసేలోపే సీత కూడా వచ్చి పక్కన కూర్చుంటే బాబుని తీసుకెళ్లిన వాళ్ళ కారు నామరూపాలు లేకుండా పోయింది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని అంటూ ఆలోచిస్తూ కార్ని ముందుకు పోనిచ్చాడు ఏఆర్. బాబుని తీసుకువెళ్ళిన వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళకి బాబుతో ఏం పని?
వాళ్ళని ఎవరు పంపించారు? ఆ రోజు ఆదివారం మాత్రమే మన అయోధ్యలో అందరూ ఒకే చోట ఉంటారు. గాయత్రి సుబ్బుల గురించి మనం మాట్లాడుకుని చాలా రోజులే అయ్యింది కదా. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి ఒకసారి వెళ్తే గాయత్రి జాహ్నవిని అసలు చూడటమే మానేసింది. చూసినా కూడా ఎప్పుడెప్పుడు అమ్మ మనసులో విషబీజం మళ్ళీ నాటి అల్లకల్లోలం చేద్దామని ప్లాన్స్ వేసుకుంటున్న గాయత్రిని తిప్పికొడుతూ జాహ్నవి చుట్టుపక్కల కనిపించినా కూడా ఖచ్చితంగా చంపి పాతేస్తానని అజిత్ ఫుల్ వార్నింగ్ ఇవ్వడంతో అంత సాహసం గాయత్రి ఇప్పటి వరకు చేయలేదు. సుబ్బు మాత్రం కూతురు మీద ప్రేమతో ఆరోగ్యం ఎలా ఉందమ్మా, తిన్నావా అని అప్పుడప్పుడు హాల్లో కనిపిస్తే అడిగేవాడు తప్ప ఇంకేం లేదు. ధనుంజయ్ గారు ఉన్నప్పుడు ఏ కంపెనీ అయితే సుబ్బు పేరు మీద రాశాడో అదొక్కటి మాత్రం మేనేజ్ చేసుకుంటూ దూరంగానే ఉండిపోయాడు సుబ్బు. టైంకి తినడం, ఫుల్గా నిద్రపోవడం, కిట్టి పార్టీస్కి వెళ్ళడం, డబ్బులుంటే షాపింగ్ చేయడం, ఇవే గాయత్రి ఈ రెండు సంవత్సరాల నుంచి చేస్తున్న పనులు. కనీసం అన్న చనిపోయాడు, మేనల్లుడి జీవితం ఏమైపోయింది, పుట్టిన పిల్లలు ఏమయ్యారు, తన కూతురికి ఇంకా పిల్లలు పుట్టరు, ఇవేవి కూడా ఆమెను బాధించటం లేదు. ఆదివారం కావడంతో బద్ధకంగా నిద్రలేచి కిందకి వచ్చిన గాయత్రికి అందరూ కూడా రెడీ అయ్యి పూజ చేసి కనిపించడంతో బాగానే ఉంది సంబడం. ఇంట్లో అందరూ కూడా మౌనంగా ఉంటారు. కానీ పొద్దున్నే లేస్తే లోపు ఇలా ముస్తాబు అయిపోయి పూజలు చేస్తూ ఉంటారు. ఇదెక్కడి వుడ్డూరమో ఏంటోనమ్మా అని అనుకుంటూ డైనింగ్ టేబుల్ మీదకి వచ్చి తనకి నచ్చిన టిఫిన్లన్నీ వడ్డించుకొని తింటూ ఉంది గాయత్రి. జాహ్నవి కూడా అక్కడే హాల్లోనే ఉండటంతో ఒకసారి చుట్టూ చూసి అజిత్ అక్కడ లేకపోవడం గమనించిన గాయత్రి జాహ్నవితో మాట్లాడాలి అంటూ ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి జాహ్నవిని పిలిచింది. ఏంటి మమ్మీ అని జాహ్నవి అడిగితే, నీతో కొంచెం మాట్లాడాలి, మా రూమ్లోకి రా అని గాయత్రి అడిగితే, నాకు ఇప్పుడు ఎవరితో మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు మమ్మీ, ప్లీజ్ నన్ను ఇలా వదిలేయని జాహ్నవి ఎంత విసుగ్గా చెప్తున్నా కూడా కొంచెం రిక్వెస్ట్ చేసి కొంచెం అమ్మ అని ప్రేమని బెదిరించి గార్డెన్లోకి తీస్తే తీసుకువెళ్ళి వెళ్ళింది గాయత్రి. ఇంకా గాయత్రి చేతిలోనే ఉన్న తన చేతిని విడిపించుకొని ఎదురుగా లాక్కుంటూ చెప్పు మమ్మీ, ఏం మాట్లాడాలి నువ్వు నాతో అని జాహ్నవి అడగటంతో ఒసై జాను అని గాయత్రి స్టార్ట్ చేయడంతో ఆపు అన్నట్లు చెయ్యి అడ్డం పెట్టి, నా పేరు జాహ్నవి, పిలిస్తే అలా పిలువు, లేదంటే అసలు నువ్వు నాతో మాట్లాడకపోయినా నాకు వచ్చిన నష్టమేం లేదు మమ్మీ అని చెప్పడంతో సర్ సర్లే జాహ్నవి కొంచెం అర్థం చేసుకోవే, నీకు నేను చెప్పేది ఏది వినిపించట్లేదు వినిపించట్లేదు ఒకప్పుడు నేను ఏం చెప్పినా చేసేదానివి, ఇప్పుడు నాకు ఎదురు తిరుగుతున్నావు, అంత పెద్దదానివి అయిపోయావా నువ్వు అని గాయత్రి సెంటిమెంట్ పండించాలని చూసినా కూడా జాహ్నవి ముందు నాతో నువ్వు ఇదేనా మాట్లాడాలి అని అనుకుంటున్నది, అయితే నాకు వినే ఇంట్రెస్ట్ కూడా లేదు, నన్ను వదిలేయ్ అని అంటూ, లేదు నీ మొగుడు మంచోడు కాదు అని ముందుగా ఏమైనా చెప్పాలని చూస్తే మాత్రం.
ఆయన కంటే ముందే నేనే నిన్ను చంపేస్తాను, నీ వల్లే నా జీవితం ఇలా అయిపోయిందని అంది జాహ్నవి. కథ కొనసాగుతుంది. మరి ఆదిత్యని కిడ్నాప్ చేసింది ఎవరు? అసలు ఆదిత్యే ఏఆర్ అదే అభి కొడుకని ఆదిత్యకి తనకి మధ్య రక్త సంబంధం ఉందని ఎలా తెలిసింది? మరి సీత గురించి మేరీకి తెలిసిన నిజమేంటి? అది ఏఆర్కి ఎలా తెలిసింది? మరో పక్క ఆదిత్యని ఏఆర్ సీతలు కాపాడగలుగుతారా లేదా? మరి ఆద్యకి ఏఆర్ సీతలకున్న సంబంధం ఏంటి? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.